పులి గుర్తుకే, పులి గుర్తుకే, పులి గుర్తుకే,
పులి గుర్తుకే, పులి గుర్తుకే, పులి గుర్తుకే.
Junior YSR, junior YSR, junior YSR.
ఆగండి ఆగండి, అసలు లేకుండా ఈ ప్రచారం ఏమిట్రా? ఇంతకీ అన్న ఎక్కడా?
గురువు గారు, పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఈ రాష్ట్రానికి సీఎం అయ్యారు. మీ అభిమాన్ని ఈ దేవరపల్లికి పంచాయతీ ప్రెసిడెంట్ అయ్యేలా దీవించు స్వామి.
ఇతని పేరు యార్లగడ్డ శివరాం. అందరూ ముద్దుగా జూనియర్ వైఎస్ఆర్ అంటారు. దానికి తగ్గట్టే మన ప్రియతమ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారంటే ఇతనికి పిచ్చి అభిమానం. ఆయన బాటలోనే నడవాలని, ప్రజలంతా క్షేమంగా ఉండాలని నిత్యం ప్రజల మధ్యనే తిరుగుతూ ఉంటాడు.
రాడింటి టైం అయిపోతుంది. వచ్చేస్తాడు వచ్చేస్తాడు. వచ్చావా? పద వెళ్దాం.
ఒరేయ్, తెల్లారిందా మీ ఇద్దరికి ఊరి మీద తిరగడానికి?
అత్త, ఇక నుంచి నువ్వు పార్వతమ్మ కాదు, దేవరపల్లి కాబోయే ప్రెసిడెంట్ శ్రీ శ్రీ యార్లగడ్డ శివరాం, బ్రాకెట్ లో జూనియర్ వైఎస్ఆర్ తల్లివి.
ఏడ్చావులే. అవునరా, ఈ ఎలక్షన్ ఖర్చులన్నిటికీ నీకు డబ్బెక్కడదరా?
మన చింతతో అమ్మేశానమ్మా.
చింతతోపు అమ్మేశావా?
తొక్కల చింతతోపు పోతే పోయింది. ప్రతి ఓడు పొద్దున చొంపెట్టుకోవడం, మత్తోపులోకి వెళ్ళిపోవడం కంపు.
నువ్వు నోరు మీరా తిక్కలోడా. వీడిలా తయారవడానికి కారణం నువ్వేగా.
అరే బావా, అత్త అలాగే అంటది కానీ అవతల క్యాన్వాసింగ్ టైం అవుతుంది పద.
మీరిద్దరూ ఈ జన్మకి మారర్రా.
ఆగండి, నేను చెప్పగానే పని చూపుకుంటూ వెళ్ళిపోతున్నారు. ప్రమాణ స్వీకారం రోజున ఈ డ్రెస్ ఎదురు కానీ ముందు లోపలికి వెళ్ళి ప్యాంటు చొక్కా వేసుకోండి.
బాబు చిట్టి, నాకు తెలిసినంత వరకు మొట్టమొదటిసారి ఒక మంచి ఐడియా ఇచ్చావురా. లోపలికి వెళ్ళి పంచ మార్చుకుని వస్తాను.
మంచిది.
పబ్లిక్ ని మేనేజ్ చేయి.
చేస్తాం, మీరు వెళ్ళండి.
ఈసారి మనం తప్పకుండా గెలుస్తాం.
నాకు నమ్మకం లేదు.
నానోయ్, అటు చూడు. శివ ఊరేగింపుతో వస్తున్నాడు. ఇంక నీ పని అయిపోయినట్టే.
అపశకున పక్షి.
అబ్బా.
ఏంట్రోయ్, ఇంకా కౌంటింగే మొదలవ్వలేదు, అప్పుడే బాజా భజంత్రీలతో బయలుదేరావు. తర్వాత ఎలాగో ఛాన్స్ రాదనా?
ఎలాగో గెలిచేది నేనేగా చలమేమో. చూస్తే తెలియట్లా, చచ్చినాడికి వచ్చినట్టు నీ వెనకాల నలుగురు, నా వెనకాల చూడు ఊరు ఊరే ఉంది.
రేయ్, ఇది రాజకీయం రా.
తెలుసులేవా?
వినటానికి తీయగానే ఉంటది, అనుభవమే చేదుగా ఉంటుంది.
షుగర్ పేషెంట్ అలాగే ఉంటుంది.
ముయ్యరాని.
ఇప్పుడే అందిన ఫలితాలు మొదటి విడత లెక్కింపులో బుడ్డా చలమయ్య గారి కంటే యార్లగడ్డ శివరాం గారు 15 ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు.
చూడు.
బావా.
బావేంటి బావా? అన్నయ్యని పిలు.
నువ్వొకడివి బావా. రేషన్ షాపు నాకే ఇప్పించాలి.
కొట్టమోయ్ కొట్టమోయ్.
ఎందుకని కొట్టుమోయ్? అట్టగే వచ్చు, మా దగ్గర రేషన్ కార్డు ఉంది, మేము కొనుక్కుంటాం.
మేము కొనుక్కుంటాం.
ఏంటంటే మీరు కొనుక్కోది మీ మామ తడిగేలా.
రెండో విడత ఫలితాలు యార్లగడ్డ శివరాం గారు 60 ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు.
శివ, మరి నా రైస్ మిల్ లైసెన్స్ సంగతి
చిట్టి చూడమ్మా.
నేను మాడతాను.
మూడో విడత ఫలితాలు బుడ్డా చలమయ్య గారు, యార్లగడ్డ శివరాం గారు చెరో 1200 ఓట్లతో సరిసమానమైన పోరులో ఉన్నారు. ఆఖరి విడత ఫలితాలు బుడ్డా చలమయ్య గారు యార్లగడ్డ శివరాం గారిపై 15 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
మోసం, దగ, ఇదేదో రాజకీయం రా.
బావా, రేషన్ షాపు నాకే ఇప్పించాలి.
ఏంటే?
Same dialogue, candidate change.
రే శివరాం, ఇక రాజకీయాలు మానేసి ఊళ్ళో వాళ్ళ అప్పులు ఎలా తీర్చాలో ఆలోచించరా. పదండి రా, పదండి.
అందరూ దెబ్బేశారా?
రేయ్, దెబ్బేసింది వాళ్ళు కదరా, ఈళ్ళు.
ఈళ్ళ?
రేయ్, నిజం చెప్పండి, మా ఊడికి ఓటేసారా లేదా? నేను నమ్మను.
మీరు నమ్మరని తెలిసే ఏసి నోట్లు గోసులో దాచిపెట్టాం, తీయండిరా.
అమ్మడి
అమ్మ నా ఎళ్ళరా, బ్యాలెట్ బాక్స్ లో లేదంట్రా నీ అంకమ్మ.
నీ గురించి నాకు రోజు రోజుకి దిగులు ఎక్కువైపోతోంది. ఆస్తులన్నీ అమ్మేశావు, ఊరంతా అప్పులు చేశావు, ఇవన్నీ ఎలా తీరుస్తావురా?
ఊరుకామా, ఈ అప్పులు కూడా ఒక అప్పులేనా? దుబాయ్లో మన ఫ్రెండ్ రాంబాబు గారు ఉన్నాడు, ఆడికో ఫోన్ కొడితే కోట్లు పంపిస్తాడు.
అది ఆ డబ్బులతో ఊళ్ళో ఉన్న అప్పులను తీసేసి మిగతా డబ్బులతో వచ్చే ఎన్నికల్లో భావన ఎమ్మెల్యేగా నుంచోబెడతా.
అంటే మా గురుగారు వయస్సు ఈ జూనియర్ వయస్సు.
మళ్ళీ ఎలక్షన్లో అవి అన్నావంటే మాడు పగిలిపోద్ది వెదవా. చిన్నప్పుడే మీ అమ్మ నాన్న పోతే వీడితో సమానంగా నిన్ను పెంచాను. మీరిద్దరు ఇలా పనికి రాకుండా పోతే పెంచడం చేతగాని తల్లి అని ఊరంతా ఆడిపోసుకుంటారా?
నువ్వేం బాధపడకత్తా, ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా సరే మేము కుబేర్లైపోతాం.
మన జాతకంలోనే ఉందమ్మా.
ఇక చూడు, జరుగుడ్లాగా ఎలా పాకింది తండ్రేక. బబలేచకాలం, బబ్బాలం, భద్రాచలం, గుడిగోపురం, ఎండాకాలం, చలివేంద్రం, మజ్జిగే.
తినండి.
ఆహా, బోని బాబా గోలీ సోడా సూపర్ సౌండ్.
ఆ?
వెళ్ళు.
ఆ బోడి పాప కొట్టెలా నడుతుందే?
నీ చేత్తో బోని కొడితే కళకళ్ళాడిపోద్దని నా ఆశ.
అది సర్లేగానే దుబాయ్ నుంచి మా రాంబాబు గారు ఫోన్ చేశాడా?
ఇప్పుడు చేస్తాళ్లే, టైం అయిందిగా. ప్రతి ఆదివారం 10 గంటలకల్లా ఆయన దుబాయ్ నుంచి ఫోన్ చేయడం, మీరు ఫ్రీగా నా ఫోన్ వాడుకోవడం తప్ప ఒక్క రూపాయి పెట్టి మీరెప్పుడైనా బోని కొట్టారా?
నువ్వేం ఫీల్ అయిపోయా బోని పాప, నీ రుణం ఉంచుకోలే. మా రాంబాబు గారు చెప్పి నేను దుబాయ్ పంపిస్తాం. అక్కడ కానీ నీ కొట్టి పెట్టావనుకో, దుబాయ్ సైకిల్ బోని కొడితే నీ ఒళ్ళంత బంగారమే.
నిజంగా?
నిజంగా నీ మీద ఒట్టు. రే ఫోన్ మోగింది ఆడనుకుంటున్నా. చూడు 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 చూడు.
ఎరా రాంబాబు బాగున్నావా? నువ్వు అర్జెంటుగా మన ఊరు వచ్చేయాలరా.
కొంచెం పైకి కట్టు, కొంచెం పైకి కట్టు.
మనోళ్ళంతా ఓట్లు గోసెల్లో పెట్టుకుని నన్ను ముంచేశారా బాబు. ఏంటి అక్కడ నీ పొజిషన్ ఎలా ఉంది? ఏంటి ఆయిల్ బాయిల్ కొనేసావా? అమ్మడమ్మా, ఎరా ఆయిల్ లోపల పడిందా పైన పడిందా? ఏంటి చెంబుతో ముంచుకోవచ్చా?
అయ్యి బాబోయ్,
అరే రే, నువ్వు అక్కడి నుంచి పెట్రోల్ పంపిస్తే మేము ఇద్దరు బొంకు పెట్టుకుని సెటిల్ అయిపోతారా బాబు. ఏ డైరెక్ట్గా మన ఊరికి పైప్ లైన్ ఏం చేస్తావా?
అయ్యి బాబోయ్.
అరే బాబు నువ్వు ఆ మాట మీద ఉండే. ఆయిల్ బయలు కొనేసా అంటే అదవా.
ఏయ్, డబ్బులు డబ్బులు.
నెక్స్ట్ ఎలక్షన్లో చూసుకో.
నమస్కారం నమస్కారం.
ఎక్కడ దొరికితే అక్కడ పెట్రోల్ అంట.
అవునా?
మొహం కడుక్కోవడానికి కూడా పెట్రోల్ ఆడతారంట అందరూ.
ఆ పెట్రోల్తో ఇంకేం కడుక్కుంటున్నాడు ఏంటో.
ఈడెవడ ఈ బండి?
అలా కాదులే, మన కోసం అనుకుంటారు. సైడ్ అయిపోదాం.
మనం పెద్ద లెక్క చేయకూడదు, అలా వస్తూ ఉంది.
Hey guys, excuse me, where is Mr. Village President house?
President సరే, who are you?
<laughs> I'm Dola.
మన బ్రాండే.
<laughs> And this is my secretary.
Hi, my name is.
Yeah.
Hi baby,
Hi.
మీరు కానివ్వండి,
Okay. We are working in International Poor People's Housing Construction Organization.
Yeah.
ఇంగ్లీష్లో నాకు అర్థం అవుద్ది కానీ వీడి కోసం తెలుగులో చెప్పండి.
నీకు అర్థమైంది కదా? నీకు అర్థమైతే నాకు అర్థమైనట్టే.
ఎటకారం వద్దు.
Okay okay okay. మేము పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తాం.
Yeah.
ఒక్కో ఇంటికి 5 లక్షలు లోన్ ఇస్తాం.
ఆహా,
మీరు జస్ట్ 5,000 రూపాయలు కట్టి జాయిన్ అయితే చాలు.
5,000 ఓకే.
ప్రతి ఇన్స్టాల్మెంట్ కి 5,000 కడుతూ ఉండాలి. మీ ఊరి ప్రెసిడెంట్ మాకు హామీ ఇస్తే మేము లోన్ ఇస్తాం.
Exactly.
President అంటే ఎవరు అనుకుంటా? మావాడే.
What a funny, what a funny.
funny funny Funny.
Okay okay okay. మీరు హామీ ఇవ్వండి, మేము లోన్లు ఇస్తాం.
కాకపోతే ఓ పని చేయాలండి, ఈ రోజు నుంచి మనం బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అండి.
చెప్పండి.
No problem, no problem.
Okay, no problem.
మీరు రాను రానన్నా కూడా మేము బాంధ తీసుకొచ్చామండి. మా ఊళ్ళో అందరి ముందు చెప్పాలి.
Okay, no problem.
No problem.
అక్కడికి వచ్చి ఇంగ్లీష్ ఇలాగే మాట్లాడాలి.
Okay, no problem.
No problem.
<laughs> Come on secretary, come on.
అన్నిటికీ నో ప్రాబ్లం నో ప్రాబ్లం అంటున్నావు, ఆ తర్వాత మనకేం ప్రాబ్లం రాదుగా?
No problem.
Good morning. My name is and she's Okay.
విషయం చెప్పవా.
My dear gentlemen and my dear gentlewomen, we are working International Poor People's Housing Society Organization.
ప్రపంచంలోని పేదవారికి ఇల్లు కట్టించే సంస్థలో మేం పనిచేస్తున్నాము.
And Shiva asked me.
Shiva గారు మమ్మల్ని అడిగారు.
Okay, construction the houses for poor people.
పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించమని.
We agreed.
మేము ఒప్పుకున్నాం.
Every house 5 lakhs rupees only.
ఒక్కొక్క ఇంటికి 5 లక్షలు ఖర్చు అవుతుంది.
And you pay 50% only.
మీరు సగం కడితే చాలు, మిగతా సగం మా సంస్థ భరిస్తుంది.
And this is an installment offer. You just pay 5,000 rupees for every month.
అంతా ఒకసారే కట్టక్కర్లేదు, ప్రతి నెల 5,000 చొప్పున కడితే చాలు.
And this is our house model. 2 bedrooms.
2 పడక.
ఒక అవకాశం నాకు ఇవ్వండి.
2 bedrooms.
2 పడక.
1 big hall.
ఒక పెద్ద హాలు.
1 kitchen.
ఒక వంట గది.
And beautiful toilet.
ఓ అందమైన పెంట గది.
ఈ పిల్లిగడ్డ వాడు చూడటానికి పాత గుడ్ల ఏలం పాడేసేవాళ్ళ ఉన్నా వీడు దాదాపు టాటా బిర్లా రేంజ్.
మా ఇద్దరికి బెస్ట్ ఫ్రెండ్.
ఎరా
వీడికి రాను రానని బల్లగుద్దు చెప్పినా మేమే బలవంతంగా తీసుకొచ్చాం. ఎరా
కాబట్టి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా సొంతిల్లు కలిగి ఉండాలని నా ఆశ, ఆశయం. మీరందరూ కూడా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు 5,000 రూపాయల చొప్పున పే చేసి మీ పేర్లు బుక్ చేసుకోండి.
ఎరా సిటిగా,
నేను చెప్తున్నాను, మీరందరూ డబ్బులు కట్టండి, నేను మంచి ఇల్లు కట్టిస్తాడు.
అయితే నేనే ముందు బోని కొడతా.
ఇంత డబ్బు నీకెక్కడిదే?
నువ్విచ్చింది.
ఏమి రాదా, నేను 4 ఇళ్ళు తీసుకుంటున్నాను, నువ్వు కూడా తీసుకోరాదు.
4 ఇళ్ళంటే మాటలా? నెలకి 20,000 కట్టొద్దు.
ఏంటి కట్టేది? గోంగూర కట్ట. మన గేదెలు తీసుకున్నాం, లోన్ కట్టామా? పొలం మీద లోన్ కట్టామా?
అవునా? అయితే నేను 4 తీసుకుంటాను.
Come on, come on, fast. Give the money and సంతకం చేయండి. Very good looking aunty. Thank you, thank you.
వచ్చే ఆదివారం డబ్బులతో వచ్చేస్తారు, మనందరికి ఇల్లులు కట్టించేస్తారు.
Yeah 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 yeah. Bye president గారు.
Bye bye bye. ఇదేంట్రా చెరువు కట్టిన సెంపట్టుకుని కూర్చున్నట్టు అలా కూర్చున్నారు? సరే కూర్చోండి, సరే కూర్చోండి. అది వచ్చేస్తాడు వచ్చేస్తాడు.
ఒరే శివ, ఆ పిల్లి గడపడు వస్తాడంటావా?
ఆడు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఇంతకీ పక్కన ఆ పిల్ల వస్తుందంటావా?
ఆ పిల్లతో నీకేమనరా?
బాబు కింద పైన కాలుతుందిరా, ఇలా ఎంతసేపు కూర్చోవాలి మేము?
చెప్పు యాదో తొత్తుకొడక, ఊరక డబ్బులు ఇచ్చేటప్పుడు ఏం చేయలేమంటరా?
ఆడేమైనా పని పడాలని మీలాంటి ఎంత అనుకుంటున్నారా? మాలాంటి బిజీ పర్సన్ ఎరా బావా?
కరెక్టే కదా.
ఎరా తిరుపతి, ఎక్కడి నుంచి? అత్తగారింటి కాడి నుంచా?
అవును, మా అత్తగారింటి కాడి నుంచే. అవును, ఏంటి అందరు కలిసి ఇక్కడ మీటింగ్ పెట్టారు?
నీకు తెలీదా, మన శివ పట్నం నుంచి ఒక ఆయన్ని తీసుకొచ్చాడు. ఆయన 5 లక్షలు లోనిచ్చి మా నూరోళ్ళందరికీ ఇల్లు కట్టిస్తున్నాడు.
5 లక్షల లోనా?
ఆడు మామూలు ఏంటి, ఇంటర్నేషనల్ లెవెల్.
ఇంటర్నేషనలా అంటే తెల్లకారలో వచ్చాడా?
అవును.
ఆడికి పిల్లిగడ్డ ఉందా?
ఉంది.
పక్కనే చార్మి లాంటి పిల్లండి ఉంటదే.
మేడమ్మా, ఏం చెప్పావురా? కరెక్టే.
టేబుల్ వేసి ల్యాప్టాప్ కానీ పెట్టాడా?
పెట్టాడు రా బాబు.
ఆడు ఇంగ్లీష్లో మాట్లాడితే ఇది తెలుగులో చెప్పుంటుందే.
అయ్యి బాబాయ్, ఆడి గురించి కరెక్ట్ చెప్పేస్తారు అంటే బాగా చేసేటరా.
తెలుసా అంటే మా అత్తగారు ఊర్లో ఇల్లు కట్టిస్తానని చెప్పి అందరి దగ్గర డబ్బులు తీసుకుని పరారైపోయింది ఆడే కదా.
అయ్యో అయ్యో అన్యాయం, అడగండి, అందరూ అడగండి.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఊసుకో
కాసుకో.
యారా, ఆ పిల్లిగడ్డం ఓడు నీకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పావు.
ఆ బిల్డప్ స్ట్రాంగ్ గా ఉంటదని.
పగిలి
ఊరంతా నిన్ను నమ్మి పాలు పిడకలు అమ్ముకుని దాచుకున్నదంతా తెచ్చి కట్టారు. ఆ డబ్బంతా ఇప్పుడు నువ్వు కట్టు.
నేనెందుకు కడతాను?
కట్టకపోతే చెట్టు కట్టి కొట్టిస్తా.
ఏంటైనా కొట్టించేది బోడి ప్రెసిడెంట్. అదే మా రాంబాబు గారు వచ్చాడు, నిన్ను ఈ ఊరిని కుడతా తెలుసా?
ఆడు వచ్చినప్పటి మాట కదా, ముందు దీని విషయం తేల్చండిరా.
ఏంటి తేల్చేది? నాకుందా ఒక్కిల్లు, ఉంచుకుంటారో పంచుకుంటారో మీ ఇష్టం. చూడు చలమయ్యా, ఇప్పుడు ఈ ఊరి నుంచి వెళ్ళిపోతున్నా. ఏదొక రోజు మళ్ళీ కుబేరుడిగా వస్తాను. ఆ రోజు నా తడాకంటూ చూపిస్తా. పదమ్మా.
ఆగు, నీ ఇల్లమ్మగా వచ్చేది నువ్వు వీళ్ల చేత ఇప్పించిన దానికి వడ్డీకి సరిపోదురా. ఎలా సంపాదిస్తావో సంపాదించి వీళ్ళందరికీ కట్టు. అప్పటి వరకు మీ అమ్మ ఈ ఊళ్ళోనే ఉంటది. అప్పుడు ఇల్లు వాకిలి లేని మీ అమ్మకు ఏ గొడ్ల చావిట్లోనో ఇంత చోటిస్తాం, పూటకో ఇంట్లో అన్నం పెట్టేస్తాం. అంటే ఒక విధంగా మీ అమ్మ ఈ ఊళ్ళో అడుక్కు తిన్నట్టేరా.
ఒరేయ్, ఆయన మీద అరుస్తావెందుకురా? నా ఊరో నా ఊరో అని ఈ ఊరు కోసం అప్పులు చేసి తప్పు చేసిందే నువ్వు. ఒరేయ్, నేను అడుక్కు తినడం కోసం సిగ్గుపట్టలేదురా. ఈ ఊరంతా నా బిడ్డ మోసం చేశాడంటుంటే నేను తట్టుకోలేనురా.
బాధపడకమ్మా, ఊరికి మేలు చేయాలనుకున్నాను, మోసపోయాను. జనాలకు మంచి చేయాలనుకున్నాడు ఎప్పుడు చెడిపోలేదమ్మా. సిటీకి వెళ్తాను, డబ్బు సంపాదించుకొస్తాను.
అంత పెద్ద సిటీలో ఎలా బతుకుతావురా?
ఈ అమ్మ ఆశీర్వాదం ఉన్నంత వరకు నాకేం కాదమ్మా. ఇంకా ఏదైనా సమస్య వచ్చిందనుకో, ఉన్నాడుగా మా గురువు గారు. <laughs>